వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపాలిటీలో అధికారులు, పాలకులు నిర్లక్ష్యపు పాలన చేస్తున్నారని మున్సిపల్ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మండిపడ్డారు. గత కొన్ని రోజులుగా వార్డులో ఉన్న మేకల వధశాల నిర్వహణపై నిర్లక్ష్యం వహిస్తున్నారని విమర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాండూరులో మున్సిపల్ పాలన అస్తవ్యస్తంగా మారిందని మండిపడ్డారు. గత కొన్ని రోజులుగా వధశాలలో పారిశుద్ధ్య పనులు నిర్వహణను గాలికి వదిలేశారని అన్నారు. దీంతో వీధి కుక్కలు వధశాల నుంచి మూగ జీవాల వ్యర్థాలను ఇండ్ల మధ్యలోకి తీసుకువచ్చి వదిలేస్తున్నాయని అన్నారు. వ్యర్థాల రోడ్లపై పడటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై చైర్పర్సన్, కమిషనర్ల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అభివృద్ధి పనులకు టెంకాయలు కొట్టడంలో ఉన్న శ్రద్ధ ప్రజల సమస్యలపై లేదని మండిపడ్డారు. మున్సిపల్ పాలన నిర్లక్ష్యంగా కొనసాగడంతో పాటు చిత్తశుద్ధి కరువైనట్లుగా కనిపిస్తుందని విమర్శించారు. ప్రజాపాలన సంబరాల్లో ఇలాంటి సమస్యలు పరిష్కరించడంలో శ్రద్ధ చూపించాలని ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఆడ బొందలగడ్డలో తీయాలంటే అప్పుడు
నేను ఫస్ట్ ఇది చెయ్యి, ఇది ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా, ప్రజలకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంత మందికి ఇబ్బంది అవుతున్నాయి. కుక్కలు పోయి ఎప్పుడంటే అప్పుడు తెచ్చి ఇళ్ళల్లో పడేస్తున్నారు. ఇదంతా శానిటేషన్ అంట, ప్రజాపాలన అంట, ఏం శానిటేషన్ ఏమో, ఏం చేస్తున్నారు? ఎక్కడ శానిటేషన్ అక్కడనే ఉంది పడి.
हमारा भी रोड का देखो जरा।
आओ, देखती।
ये मैडम, अब नेबर था ये। हाँ? नगर की नेबर था। हाँ। मैं जरा आई छोड़े तो मैं लाता हूँ।
तुम जाओ, जाओ।
ना, मैं जाके लाता हूँ मैडम, आधे घंटे में लाता हूँ जरा।
लाके दे रहे, करा दो, लोग करते थे, लाके दे दिया।
जरा जो है ना, నేను వచ్చి అడిగి మేడం।
हाँ, तुम लोग भी सेम, अब वो तुम लोग ऐसा कटते के जाते हैं, कुत्ते आके। వార్డ్ నంబర్ 20 గాంధీనగర్లో మన కమేలా స్లాటర్ హౌస్ దగ్గర ఎన్నో రోజుల నుంచి గేటు విరిగి పక్కకు పడి ఉంది. ఓపెన్గా గేట్ లేకుండా ఇక్కడ ఇది స్లాటర్ హౌస్ ఉండడము, కుక్కలు కానీ మరి వేరే జంతువులు కానీ లోపలికి వెళ్ళి వీళ్ళు క్లీన్ చేసుకున్నాక కూడా మళ్ళీ అవన్నీ దాని చర్మము, దాని వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి ఈ ఇండ్లల్లో, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇండ్లకు ఇక్కడ బయట జల్లి ఇక్కడ ఉన్న అంత వాతావరణాన్ని కాలుష్యం చేస్తూ ఉండడం జరిగింది. ఎన్నోసార్లు కమిషనర్ గారికి, మరి జవాన్కి, కమిషనర్ గారికి ఎన్నోసార్లు నేను రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ దీనికి ఈ గేట్ని పెట్టించండి సార్ అని ఎన్నిసార్లు అడిగినా చిత్తశుద్ధి లేదు. మన మున్సిపాలిటీకి చిత్తశుద్ధి లేదు, ఫోకస్ లేదు. మళ్ళీ ఇప్పుడు ఒక ప్రజాపాలన, శానిటేషన్, ఇలాంటివి ముందు ప్రయారిటీ తీసుకోవాలి. దేనివల్ల మనం వార్డు డిస్టర్బ్ అవుతుంది.